హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ 7వ తారీఖు శనివారం. శనివారం ఆదివారం ఖమ్మం మిర్చి మార్కెట్కి వారాంతపు సెలవులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ విధంగా ఖాళీగా ఉంది మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్త మిర్చి రేటు నిన్న అనగా శుక్రవారం రోజున డిసెంబర్ 6వ తారీఖు నిన్న ఎంత కొనుగోలు అయింది ఖమ్మం మిర్చి మార్కెట్లో, ఖమ్మం మిర్చి మార్కెట్ రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనేది వీడియో యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా పక్క గుంటూరులో కానీ ఖమ్మంలో అదే వరంగల్లో మూడు మార్కెట్లలో ఏ మిర్చి ఎంత కొనుగోలు పోతుంది తేజ మిర్చికి అనేది వీడియో ముఖ్య ఉద్దేశం. వీడియో చూసే ముందు అందరూ ఒకసారి లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో నిన్న గుంటూరు మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి హైయెస్ట్ రేట్ వచ్చేసి 16,500 రూపాయలు అయితే గుంటూరు మిర్చి మార్కెట్లో హైయెస్ట్ రేటు ఏసీ మిర్చి అని చెప్పుకోవచ్చు. అలాగే మన పక్కనున్న వరంగల్ మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి వచ్చేసి 15,500 అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఖమ్మం మిర్చి మార్కెట్లో 16,200 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది ఏసీ మిర్చి అనేది. ఆ కొనుగోలు వచ్చేసి 13,500 నుంచి 15,500 అయితే బెస్ట్లు డీలక్స్లు కొనుగోలు అవటం జరుగుతుంది. గుంటూరుతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్ అనేది ఏసీ మిర్చి ధరలో ఒక 300 రూపాయలు అయితే తక్కువ కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు ఖమ్మం మిర్చి మార్కెట్ అనేది. నిన్న ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి వచ్చేసి 14,508 రూపాయలు అయితే ఖమ్మంలో కొనుగోలు చేయటం జరిగింది. కొంతమంది రైతులు అనేది ఏ ఒక్క యూట్యూబర్ అయితే నిజమైన కంటెంట్ మార్కెట్లో ఎంత కొనుగోలు పోతుంది అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఒకటి రెండు ఛానల్స్ చూడండి, ఎవరు నిజమైన యూట్యూబరో తెలుసుకోండి ప్లీజ్. రైతులు ఉట్టిగా మోసపోవద్దు. ఎందుకంటే నిన్న నేను పేరు చెప్పడం ఇష్టం లేదు, ఒక పెద్ద యూట్యూబరే కానీ 14,800 రూపాయలు, 14,900 రూపాయలు కొత్త మిర్చి కొనుగోలు పోయిందని నిన్న ఒక వీడియో పోస్ట్ చేశారు. దానికి ఇంచుమించుగా 15,000 మంది పైగా చూశారు. మనం నిజమైన కంటెంట్ నిన్న ఖమ్మంలో అయిందంత తెలిసిన కొత్త మిర్చి అనేది 14,508 రూపాయలు, అంటే 400 రూపాయలు ఎక్స్ట్రా చెప్పారు. కానీ కానే కాదండి. విషయాన్ని గమనించండి. మార్కెట్లో తిరుగుతుంది, నేను ప్రతి రైతు ఇన్ఫర్మేషన్ నేను తీసుకొని మీకు కంటెంట్ అందిస్తున్నాను. విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాను. సరే బ్రదర్, అంతా చెప్పి నువ్వు మార్కెట్ రేటు వచ్చిద్దా రాదా, date to date pin to pin రాసి పెట్టుకోండి. ఖమ్మం మిర్చి మార్కెట్ నిన్న 14,508 రూపాయలు అయింది కదా హైయెస్ట్ రేటు కొత్త మిర్చి అయితే. పక్కన ఇది ఇక్కడ పోస్ట్ చేస్తాను చూడండి, ఎంత కొనుగోలు అయింది అంటే పత్తి రేటు ఎంత అయింది, ఏసీ మిర్చి రేట్ ఎంత అయింది, కొత్త మిర్చి రేట్ ఎంత అయింది చూడండి. ఒకసారి లైన్లో చూడండి. 16,500 పైన అయితే జనవరి నుంచి ఫిబ్రవరి టైంలో అయితే మాత్రం జెండా పక్కా ఖచ్చితంగా అయింది. 16,000 నుంచి 16,500 కొత్త మిర్చి అనేది జెండా ఖచ్చితంగా అయింది. విషయాన్ని మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మార్కెట్లో కొత్త మిర్చి తాలు నిన్న 7,000 రూపాయలు కొనుగోలు పోయినాయండి. సో రైతుల కోసం ఎంతో కష్టపడి అయితే సమాచారం, నిజమైన కంటెంట్ మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా కోసం మీరు చేయవలసిన ఒక లైక్ చేస్తే ఇంకొంతమంది రైతులైతే నిజ మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది కూడా తెలుసుకుంటారని నా యొక్క ముఖ్య ఉద్దేశం. లైక్ చేయండి ప్లీజ్.